అరికట్టాలి కల్తీ మద్యాన్ని, అరికట్టాలి కల్తీ మద్యాన్ని.
రాఘవరావు గారి దగ్గర ఉండే రాసింది నాకు చెప్పు. ఏంటయ్యా?
జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిందాబాద్! వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నశించాలి, అరికట్టాలి నకిలీ మద్యాన్ని వెంటనే, అరికట్టాలి నకిలీ మద్యాన్ని వెంటనే. వర్ధిల్లాలి కైలే అనిల్ కుమార్ గారిని. అరికట్టాలి నకిలీ మద్యాన్ని వెంటనే, అరికట్టాలి నకిలీ మద్యాన్ని వెంటనే. నశించాలి మద్య విధానంపై కూటమి ప్రభుత్వం వైఖరి, నశించాలి మద్య విధానంపై కూటమి ప్రభుత్వం వైఖరి, కూటమి ప్రభుత్వం మద్య విధానంపై.
ఇక్కడే ఉంది, ఇక్కడే ఉంది.
ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అంటే ఒక ఎన్ని అరాచకాలకు, వ్యవస్థల్ని నిర్వీర్యం చేయడం, ఇవన్నీ కూడా చూస్తూ ఉన్నాం. కానీ ఈరోజు మేము తీసుకున్నటువంటి కార్యక్రమం ప్రజల ఆరోగ్యాలతో చెలగాటం ఆడుతూ ఉన్నారు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మద్యం షాపులు విచ్చలవిడిగా ఇవ్వడం ఒక ఎత్తు అయితే, ప్రతి గ్రామంలో కూడా బెల్ట్ షాపుల్ని ప్రోత్సహించడం చాలా దారుణమైన విషయం. ఇప్పుడే మా వాళ్ళందరూ చెప్తా ఉన్నారు, దాదాపుగా ప్రతి గ్రామంలో కూడా 3 బెల్ట్ షాపులు ఉంటాయని. ప్రతి గ్రామంలో కూడా 3 బెల్ట్ షాపులు విచ్చలవిడిగా నిర్వహించడం, ఎంఆర్పి కన్నా ఎక్కువ అమ్మడం ఒక ఎత్తు అయితే, ఈరోజు రాష్ట్రంలో జరిగినటువంటి సంఘటనని ఒకసారి గుర్తు చేసుకుంటే చాలా భయం వేస్తూ ఉంది.
నకిలీ మద్యం తయారు చేయడం, నకిలీ మద్యం తయారు చేసి ఏ బ్రాండ్ కావాలంటే ఆ బ్రాండ్ స్టిక్కర్ వేసి క్యూఆర్ కోడ్ను కూడా పెట్టి విక్రయిస్తూ ఉన్నారంటే చాలా దారుణమైన విషయంగా మేము భావిస్తూ ఉన్నాం. ఇదంతా కూడా కూటమి నాయకులు సమాధానం చెప్పాలి. రాష్ట్రంలో చరిత్రలో స్వతంత్రం వచ్చిన తర్వాత ఎప్పుడు లేని విధంగా చంద్రబాబు నాయుడు గారు, కూటమి నాయకులు మంచి మందు ఇస్తాం, మంచి మద్యం ఇస్తాం, క్వాలిటీతో కూడిన మద్యం ఇస్తామని చెప్పి ఎన్నికలకు వెళ్ళి ఓట్లు వేయించుకున్న ఘనత చరిత్రలో ఎప్పుడు లేని విధంగా స్వతంత్రం వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారికి దక్కింది. ఏదైనా చంద్రబాబు నాయుడు గారికే దక్కుద్ది. అక్రమాలు చేయడం కానీ, రైతులను నిర్వీర్యం చేయడం కానీ, మాట ఇచ్చి మోసం చేయడం కానీ, వెన్నుపోటి రాజకీయాలు చేయడం కానీ, ఏదైనా కానీ బ్రాండ్ అంబాసిడర్ చంద్రబాబు నాయుడు గారే. మళ్ళా కూడా ఈ మద్యం విషయంలో బ్రాండ్ అంబాసిడర్గా చంద్రబాబు నాయుడు గారు తయారయ్యారని చెప్పి కూడా ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. అంటే ఎన్ బ్రాండ్ అంటే కొత్త బ్రాండ్ వచ్చింది, నారా చంద్రబాబు నాయుడు గారి బ్రాండ్. ఈ బ్రాండ్ని ఇబ్రహీంపట్నంలో తయారు చేస్తా ఉన్నాం. ఒక ఇబ్రహీంపట్నంలో కాదు, అందరూ చెప్తా ఉన్నారు ఈ పామర్రు నియోజకవర్గంలో కూడా ఎన్ బ్రాండ్ తయారవుతా ఉందని చెప్పి చెప్తా ఉన్నారు. ఈ ఎన్ బ్రాండ్ మేమందరినీ కూడా మేము అడుగుతా ఉన్నాం, పోలీసు వారు మేము పర్మిషన్ పెట్టుకున్నాం, 10 మందిని పంపించాలని చెప్పి చెప్పారు, మేము ఆయనకి సహకరించాం. కానీ పోలీసు వారిని కూడా నేను అడుగుతా ఉన్నా, మీరు మమ్మల్ని, మా మనసుల్లో భావాల్ని, మా వ్యక్తిగత స్వేచ్ఛని హరించడం కాదు, మీరు గ్రామాల్లో బెల్ట్ షాపులు అరికట్టండి, కల్తీ మద్యం అరికట్టండి, ఏదైతే ఎన్ బ్రాండ్ మద్యం ఉందో ఆ ఎన్ బ్రాండ్ అరికట్టండి, అదేవిధంగా గ్రామాల్లో అసాంఘిక కార్యకలాపాలు అరికట్టండి. మొన్న మేము మచిలీపట్నం వెళ్ళాం. మేము మచిలీపట్నం వెళ్ళి ఈ వైద్య కళాశాలల మీద పోరాటం చేయడానికి వెళ్తే ఈ జిల్లాలో 400 మంది మీద కేసులు పెట్టారు. 400 మంది మీద కేసులు పెట్టి వైద్యాన్ని పేదవాళ్ళకి అందజేయడం, వైద్య విద్యని పేదవాళ్ళకి అందజేయకోకుండా ఉండడం అనే కార్యక్రమాన్ని మీరు తీసుకున్నారే, దానిని పోలీసు వారితో మమ్మల్ని అణగదొక్కేయాలనుకోవడం చాలా దారుణమైన విషయం అని చెప్పి కూడా మనం చేస్తా ఉన్నాం. ఈ జిల్లా ఎస్పీ గారికి మేము మనవి చేస్తా ఉన్నాం, అయ్యా మీరు మా మీద కేసులు పెట్టడం కాదు, మీరు గ్రామాల్లో ఏదైతే బెల్ట్ షాపులు నిర్వహిస్తా ఉన్నారో ఆ బెల్ట్ షాపుల్ని అరికట్టవలసిందిగా మనం చేస్తా ఉన్నాం. అదేవిధంగా గ్రామాల్లో ఏదైతే అక్రమంగా ఇసుక క్వారీలు మెయింటైన్ చేస్తా ఉన్నారో ఆ ఇసుక క్వారీలో ఉన్న ప్రజలకి ఇసుక అందించవలసిందిగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా గ్రామాల్లో పేకాటలు, కోడి పందాలు అరికట్టమని చెప్పి అడుగుతా ఉన్నాం కొత్త ఎస్పీ గారిని. అంతే తప్ప మా మీద కేసులు పెట్టి మమ్మల్ని ఏదో అణిచేయాలనుకోవడం చాలా దారుణమైన విషయం అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈరోజు మేము ఒక రిప్రజెంటేషన్ ఇచ్చాం. నిజంగా కూడా ఈ బెల్ట్ షాపులు, నకిలీ మద్యం అరికట్టకపోతే పామర్రు నియోజకవర్గంలో కూడా నకిలీ మద్యం తయారవుతా ఉంది. మీరు అరికట్టకపోతే మా దగ్గర సమాచారం ఉంది, మేమే వెళ్ళి ఆ ఏదైతే ఆ నకిలీ మద్యాన్ని తయారు చేస్తా ఉన్నారో వాటిని మేమే అరికట్టే కార్యక్రమం చేయాల్సి వస్తుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఇది ఆరంభం మాత్రమే. ఈ మద్యం మీద, నకిలీ మద్యం మీద పోరాటం చేసి ప్రజల ఆరోగ్యాన్ని ప్రభుత్వం కాపాడలేకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆ బాధ్యత తీసుకుంటుందని చెప్పి కూడా మనం చేస్తాం.